Hi friends, welcome back to our channel three sixty view info Telugu. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వారికి కరెంట్ అఫైర్స్లో భాగంగా ప్రస్తుత హాట్ టాపిక్ అయిన ఎలక్షన్ కమిషన్కి సంబంధించి ముఖ్యమైన బిట్స్ మీకోసం. కేంద్ర ఎన్నికల సంఘం ఎప్పుడు ఏర్పడింది? ఆన్సర్ ఆప్షన్ బి జనవరి ఇరవై ఐదు పంతొమ్మిది వందల యాభై. ప్రధాన ఎన్నికల కమిషనర్ను ఎవరు నియమిస్తారు? ఆన్సర్ ఆప్షన్ సి రాష్ట్రపతి. ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఓటు హక్కు వయోపరిమితిని ఇరవై ఒకటి సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించారు? ఆన్సర్ ఆప్షన్ సి అరవై ఒకటి. ఏ ఆర్టికల్ ఓటు హక్కును కల్పించడంలో జాతి, మత, కుల, లింగ వివక్షత పాటించరాదని తెలుపుతుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఆర్టికల్ మూడు వందల ఇరవై ఐదు. మొదటి ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎవరు? Answer option D Sukumar Sen. ఒక పార్టీ జాతీయ పార్టీగా గుర్తించాలంటే కనీసం ఎన్ని రాష్ట్రాల్లో మొత్తం పోలై చెల్లిన ఓట్లలో ఆరు శాతం ఓట్లు పొందాలి? ఆన్సర్ ఆప్షన్ బి నాలుగు. జాతీయ ఓటర్ల దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ డి జనవరి ఇరవై ఐదు. మొదటి జాతీయ ఓటర్ల దినోత్సవం ఏ సంవత్సరంలో నిర్వహించారు? ఆన్సర్ ఆప్షన్ బి రెండు వేల పదకొండు. అర్హులైన దేశ పౌరులందరికీ ఓటు హక్కు కల్పించే ఆర్టికల్ ఏది? ఆన్సర్ ఆప్షన్ బి ఆర్టికల్ మూడు వందల ఇరవై ఆరు. ఎన్నికల సమయంలో ఓటరు వేలిపై వేసే సిరాలోని ఏ మూలకం ఆ గుర్తును త్వరగా చెరిగిపోకుండా ఉండేలా చేస్తుంది? Answer option C silver nitrate. ప్రస్తుత ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎవరు? ఆన్సర్ కనుక తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank.